పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
ఆలయానికి దర్శనానికి వెళ్ళి అక్కడ హుండీలో మొక్కులు చెల్లించే సమయంలో పొరపాటుగా కూడా సెల్ ఫోనో కారు తాళమో చేతిలో ఉంచుకొని అదే చేత్తో కానుకలు వేసే ప్రయత్నం మాత్రం చేయకండి. పొరపాటుగా ఆ ఫోనో లేదంటే తాళం చెవే హుండీలో పడిందో ఇక వాటి మీద ఆశ వదులుకోవాల్సిందే. తాజాగా మహాబలిపురంలో జరిగిన ఓ ఘటన భక్తులకు తెలియని ఓ కొత్త విషయాన్ని బయటపెట్టింది. ఇంతకీ అక్కడ ఏం జరిగింది? తమిళనాడు రాష్ట్రం చెంగల్పట్టు జిల్లా తిరుప్పూరూరులోని ప్రసిద్ధ కందస్వామి మురుగన్ ఆలయం. ఆ ఆలయానికి చెన్నై మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీలో ఉద్యోగం చేసే దినేష్ అనే ఓ వ్యక్తి ఆ ఆలయంలో స్వామివారిని దర్శించుకునేందుకు వెళ్లారు. దర్శనం పూర్తి చేసుకొని మొక్కుబడి సొమ్ము చెల్లించేందుకు హుండీ వద్దకు చేరుకున్న ఆయన కానుకను హుండీలో వేసే సమయంలో అదే చేతిలో ఉన్న తన ఐఫోన్ కూడా దాంట్లోకి పొరపాటుగా జార విడిచేశాడు. జరిగిన పొరపాటుకు నాలుక కార్చుకున్న దినేష్ వెంటనే ఆలయ అధికారులకు ఆ విషయం చెప్పాడు. వారు వెంటనే ఆ సెల్ ఫోన్ తీసిచ్చేస్తారు అనుకున్న దినేష్కు వారు చెప్పిన సమాధానం విని దిమ్మ తిరిగింది. వచ్చే ఆదివారం నాడు హుండీలో కానుకలు బయటకు తీస్తాం, అప్పుడు వస్తే ఆ సెల్ ఫోన్ ఇవ్వడం మాత్రం కుదరదు, కావాలంటే అందులో ఉండే డేటా మాత్రం ఇస్తామంటూ ఆలయ అధికారులు చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఇన్స్టాలేషన్, సేఫ్ గార్డ్ మరియు అకౌంట్ ఆఫ్ హుండియల్ రూల్స్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ప్రకారం విరాళం పెట్టెలో జమ చేసిన వస్తువులను ఆలయ ఆస్తిగా మారిపోతాయని, వాటిని ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పడంతో ఆ భక్తుడు ముఖం వేలాడేసుకొని ఇంటి ముఖం పట్టాడు. ఆ తర్వాత తమిళనాడు దేవాదాయ శాఖ మంత్రిని కలిసి తన గోడు చెప్పుకున్నాడు. ఆయన కూడా అదే చట్టం గురించి చెప్పి తానేమి చేయలేనంటూ చేతులెత్తేశాడు. కొన్నాళ్ల కిందట కేరళలోని అలప్పూజకు చెందిన ఓ భక్తురాలి విషయంలో కూడా ఇలాగే జరిగింది. పళనిలోని శ్రీ దండాయుతపాణి స్వామి ఆలయానికి వెళ్లిన ఆ భక్తురాలు మెడలో వేసుకున్న తులసిమాల హుండీలో వేయబోయి దాంతోపాటే తన రెండు తులాల బంగారం గొలుసు కూడా హుండీలో జార విడిసేసింది. లబోదిబోం అంటూ ఆలయ అధికారుల దగ్గరకు వెళ్ళి తన బంగారు గొలుసు తనకివ్వాలంటూ బోరుమంది. అక్కడ కూడా ఆమెకు ఇదే సమాధానం ఎదురైంది. కానీ ఆమె ఆర్థిక పరిస్థితిని తెలుసుకున్న ఆలయ చైర్మన్ తన సొంత డబ్బుతో ఆమెకు అంతే బరువున్న బంగారు చైన్ చేయించి ఇచ్చాడు. ఆ గొలుసు అందుకున్న ఆ మహిళ బతుకు జీవుడా అంటూ ఇంటి దారి పట్టింది. సో ఇది ఏ ఆలయమైనా కావచ్చు, హుండీలో కానుక వేసే సమయంలో పరధ్యానంగా ఉండకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది కదా.